ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. దేవా, నీ రాకడ వరకు కొనసాగాలని ఆశపడుతుండగా నీ కృప దయచేయి, ఆటంకాలను తొలగించుము. నీ కృప, నీ శక్తి, నీ బలము, నీ దయ వలనే మేము చేయగలమయ్యా. ఎంతోమంది ఆశగా ఈ అనుదినం ధ్యానములో రోజు ఉదయమే ప్రతిరోజు నీ మాటల ద్వారా బలపడుతూ ఉండగా నీ రాకడ సూచనలు ప్రపంచమంతా నెరవేరుతున్నవని గ్రహించి మమ్మల్ని మేము సిద్ధపరచుకొనుటకు సహాయము చేయండి. క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఎంతమంది దేవుడు నాకు తోడై ఉంటారు అని అంటున్నారు? దేవుడు మీకు తోడై ఉన్నాడు కదా. ఉన్నారు అన్న వాళ్ళకి ఈ మాట, ఉన్నాడు అన్న వారికి ఒక ప్రశ్న అడుగుతున్నాను, దీనికి కూడా సమాధానం చెప్పాలి. మీకు కష్టాలు ఉన్నాయా? అనారోగ్యాలు వస్తున్నాయా? సమస్యలు వస్తున్నాయా? శ్రమ కలుగుతుందా? ఎస్ అనో కామెంట్ చేయండి. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరోసారి నీ నామంలో మేమందరం కూడా రావడానికి ఏదేదో దేశాల్లో, ఏదేదో రాష్ట్రాల్లో, ఏవేవో పట్టణాల్లో, గ్రామాల్లో, ఎక్కడెక్కడో ఉన్న మమ్మల్ని అందరినీ యేసు నామంలో ఐక్యపరిచి నీ ప్రేమతో పెనవేసి నీ వాక్యంతో ముడిపెట్టి సొంత బంధువులు కూడా లేనంత ప్రేమ మా మధ్య నీవు ఇచ్చినందుకు మీ కృపలో మమ్మల్ని భద్రపరుచుకుంటూ ఒకరికొకరు ప్రార్థించుకోవడానికి, ఒకరికి ఒకరు ఆదరణకరంగా ఉండడానికి మేల కొరకు వందనాలు. ఈ రాత్రి ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి జాయిన్ అవుతున్నారో వారందరినీ ఎరిగిన దేవుడు, వారి హృదయ అవసరతలు నీవు ఎరిగిన దేవుడు, కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానిస్తుండగా ఈ సమయాన్ని మాకు దీవించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.